ॐ तत्पुरुषाय विद्महे कालभैरवाय धीमहि तन्नो बटुक प्रचोदयात्।
ॐ तत्पुरुषाय विद्महे कालभैरवाय धीमहि
तन्नो बटुक प्रचोदयात्। ॐ बटुकभैरवाय ॐ कालाय ॐ कपालमालाभूषित ॐ त्रिनेत्राय ॐ नीलकण्ठाय ॐ उग्राय नमः।
नमः। नमः। नमः। नमः। नमः। नमः।
ॐ श्मशाननिवासिने ॐ नन्दिसङ्गिने ॐ अर्धनारीश्वराय ॐ अष्टदिक्पालसेव्याय नमः।
नमः। नमः। नमः।
ॐ ह्रीं बटुकाय आपदुद्धारणाय कुरु कुरु बटुकाय हि ॐ नमः।
ॐ ह्रीं बटुकाय आपदुद्धारणाय कुरु कुरु बटुकाय हि ॐ नमः।
ॐ नमः बटुक भैरवाय शान्ताय शरणागतवत्सलाय आपदुद्धारणपराय रि ॐ नमः।
ॐ नमः बटुक भैरवाय शान्ताय शरणागतवत्सलाय आपदुद्धारणपराय रि ह्रीं नमः।
शिवसुतं भैरवरूपमेकं खट्वाङ्गहस्तं करुणास्वरूपं श्मशानवासं त्रिनयन्यभूषं वन्दे बटुकं भैरवं भयानं कपालमालाविभूषिताङ्गं दिगम्बरं मुक्तकेशं प्रसन्नं भक्तप्रियेणानुग्रहेण युक्तं नमामि भैरवमीश्वरैकम्। भस्माङ्गरागं रुधिराभिषेकं शूलं च खड्गं वरदाभयं च नृत्यं करोति स्म रुद्रभावं बटुकभैरवमाश्रये नित्यं।
जय जय बटुकनाथ रुद्रस्वरूप दीनार्तिनाशक कृपाकरूप
आपत्सुरक्षां कुरु मे सदाहं त्वां विनान्यन्न हि मे अगतिर्मम।
ॐ बटुकभैरवाय नमः।
ॐ कालाय ॐ कपालमालाभूषित ॐ त्रिनेत्राय ॐ नीलकण्ठाय ॐ उग्राय नमः।
नमः। नमः। नमः। नमः। नमः।
ॐ श्मशाननिवासिने ॐ नन्दिसङ्गिने ॐ अर्धनारीश्वराय ॐ अष्टदिक्पालसेव्याय नमः।
नमः। नमः। नमः।
ॐ गयगनीवणमाय कुरुबरुरं विन्दङ्गमयक।
ॐ गयगनीवणमाय कुरुबरुरं विन्दङ्गमयक।
భస్మాంగనంష్టేష గయబడుబాయ మక్రగంగా।
భస్మాంగమం శ్రీనేశ గయబడుబాయ మభయంగా।
ॐ గందివనందిగమాయ ముక్కిలారగోసోర్తమయః।
ॐ గందివనందిగమాయ ముక్కిలారగోసోర్తమయః।
ॐ సర్కపార్చరుగ్భస్వరగానహరరః।
ॐ సత్తపరచరుగ్గశ్వర్యానమహరః।
జయ జయ బటుకనాథ రుద్ర।
ఓం క్రీం కాళీ మహాకాళీ కాళీకే పరమేశ్వరి సర్వానందాకరే దేవి కాళీకాలభైరవి నమోస్తుతే. ఓం కాలభైరవ వటుక భైరవ భూత భైరవ మహాభైరవ మహాభయ వినాశనం దేవత సర్వసిద్ధిర్భవేత్. శోకదుఃఖం క్షయకరం నిరంజనం నిరాకారం నారాయణం భక్తి పూర్ణత్వం మహేశ సా సర్వకామ సిద్ధిర్భవేత్. ఓం కాలభైరవ భూషణ వాహం కాలహంత రూపాంచ భైరవ గుని మహాత్మనం యోగినాం మహాదేవ స్వరూపం సర్వం సిద్ధ్యేత్. ఓం కాలభైరవ భూత భైరవ వటుక భైరవ మహాభైరవ మహాభయ వినాశనం దేవత సర్వసిద్ధిర్భవేత్. ఈరోజు కాళీమాత కాలభైరవుని యొక్క ఆదేశానుసారం దశ మహావిద్యలలో నాలుగవ దశ విద్య అయినటువంటి శ్రీ శ్రీ భువనేశ్వరి అమ్మవారి యొక్క పేరు మీద వెంకటగిరిలో ఉదయాన్నే కష్టజీవులకు శ్రమజీవులకు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ జాతర శుభ సందర్భంగా ముందుగా ప్రతి సంవత్సరం కూడా మేము Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలో పోలేరమ్మ జాతరకి ముందుగా వెంకటగిరికి జీవనోపాధి కోసమే విచ్చేసినటువంటి కష్టజీవుల శ్రమజీవుల యొక్క కుటుంబాల్లోని సభ్యులకు వాళ్ళ పిల్లలందరికీ కూడా ఆహారాన్ని అంటే అన్నప్రసాదాన్ని పంపిణీ చేసే అలవాటు మాకు యథావిధిగా వస్తూ ఉన్నది, ఒక ఆచారంగా సాంప్రదాయబద్ధంగా. అందులో భాగంగా ఈ సంవత్సరము వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ జాతరకి విచ్చేసినటువంటి సదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి జైంట్ వీళ్ళు ఇలాంటివి నిర్మిస్తున్నటువంటి కుటుంబ సభ్యులు సభ్యులందరూ కూడా మేమందరము ఉదయాన్నే అల్పాహార విందు ప్యాకెట్స్ను వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి పేరు మీద మరియు శ్రీ శ్రీ భువనేశ్వరి అమ్మవారి యొక్క పేరు మీద పంపిణీ చేయటము జరిగింది. కాబట్టి నేను విన్నవించుకోవటం ఏమి అనగా, పేదల దీనుల అభాగ్యుల నిర్భాగ్యుల యొక్క కష్టాలను చూసి ఎవరైతే గుండెతో స్పందించి అండగా చేయందిస్తారో అటువంటి కార్యక్రమాన్ని మానవత్వం అంటారు. మానవత్వంతో కూడుకున్నటువంటి, దైవత్వంతో కూడుకున్నటువంటి మనసుతో ఎవరైతే సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారో అటువంటి వ్యక్తులు వారు చేస్తున్నటువంటి కర్మలు, కర్మ ఫలితాలన్నీ కూడా ఆ యొక్క కాళీమాతకు మరియు కాలభైరవునికి చెందుతాయి. ఎందుచేతనంటే మనిషి భూమి మీద ఉన్నప్పుడు అహంతోనూ, ధన బలంతోనూ, ధన మదంతోనూ, కామంతోనూ మరియు పేరు ప్రతిష్టల కోసము వెంపర్లాడుతూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. చిట్ట చివరికి చేరేది శ్మశానానికి. ఎందుకంటే ఆ శ్మశానంలోనే కాలభైరవుడు, కాలభైరవి కొలువై ఉంటారు. ఎప్పుడైతే తనువు చాలించి శ్మశానానికి మనం చేరుకుంటామో అక్కడ మనకు ఉన్నటువంటి అహము, సిరి సంపదలు, భోగభాగ్యాలు, ధనము అన్నీ కూడా అశాశ్వతాలే, కేవలం శూన్యమే. అటువంటి శూన్యంలో మనము చేరినప్పుడు, అంటే శ్మశానంలో మనకు చేరినప్పుడు కాలభైరవుడు, కాళీమాతే మనకి అండగా నిలబడి మన యొక్క పాపాల యొక్క చిట్టాను కూడా అక్కడ రాస్తారు. కాబట్టి మనం చేసుకున్నటువంటి పాప పుణ్య ఫలితాల ఆధారంగానే మనకి మరుజన్మలో మంచి కృతులు నిర్వహించేటువంటి జన్మ, అంటే దైవ చింతనతో కూడుకున్నటువంటి మరియు దైవ కార్యక్రమాలు నిర్వర్తించేటువంటి జన్మను మనం పొందాలంటే ఈ జన్మలో మంచి కార్యాలు, సత్కార్యాలు, దైవ కార్యాలు, పుణ్యకార్యాలు, యజ్ఞాలు, హోమాలు, సర్వే జన సుఖినో భవంతు అనే సిద్ధాంత ధోరణితో అహాన్ని విడిచి ఎవరైతే కార్యక్రమాలు నిర్వర్తిస్తారో అటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా కాలభైరవుడి యొక్క మరియు కాళీమాత యొక్క ఆశీస్సులు, సంకల్ప సిద్ధి పొందుతారు. కాబట్టి ఈరోజు భువనేశ్వరి అమ్మవారి యొక్క పేరు మీద ఈ యొక్క సేవా కార్యక్రమాన్ని నిర్వహించటము నిజంగా మా యొక్క అందరి యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాము.